హాయ్ అండి, welcome to your channel. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అవి 5 రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవాలో, తొందరగా అయిపోయేటట్టు ఒక గంటలో అయిపోయేటట్టుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వన్ బై వన్ ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. అది కూడా చాలా తొందరగా అయిపోతుంది, ఏ హడావిడి లేకుండా చేసుకోవచ్చు. ఆవు పాలతో చేసిన పరమాన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. గిన్నె తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు పోసేసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని పాలు పొంగాక ఒక 5 గుప్పెళ్ళ బియ్యం తీసుకొని దాంట్లో కొద్దిగా శనగపప్పు వేసి నీట్గా కడుక్కొని బియ్యంలోనే వేసేసి ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల బెల్లం ఒక అర కేజీ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అర కేజీ బెల్లాన్ని మెత్తగా దంచుకొని కొద్దిగా వాటర్ పోసి ఉడికించి అన్నం ఉడికాక వడపోసుకోవాలి. వడపోసుకున్నాక కొద్దిగా ఇలాచీ పౌడర్, 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక జీడిపప్పు కిస్మిస్ తోటి నేతిలో వేయించుకొని వేసేసుకోవడాన్ని అంతే ఈజీగా చేసుకోవచ్చు. మరొకటి
పూర్ణాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, తింటుంటే తినాలనిపించే పూర్ణాల్ని ఈజీగా చేసుకోవచ్చు. 1 కప్ మినపగుండ్లు నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసి 1 కప్ మినపగుండ్లకి 1 కప్ బియ్యం పోసేసి రెండు నీట్గా కడుక్కొని 5 to 6 hour పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానేలోపు పూర్ణం పిండి ప్రిపేర్ చేసుకోవడానికి శనగపప్పు 1 కప్ని వాటర్ పోసేసి నీట్గా కడుక్కొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానినాక తీసుకొని కుక్కర్లో వేసేసి ఇలా నానబెట్టుకుంటే పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. కుక్కర్లో వేసేసి చిటికెడు పసుపు, పావు స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టేసి 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు పూతపిండి ప్రిపేర్ చేసుకోవడానికి నానబెట్టిన మినపగుండ్లు బియ్యాన్ని నీట్గా కడుక్కొని మిక్సీ జార్లో వేసేసి రెండు కలిపి వేసి కొద్దిగా వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్, గట్టిగా పిండి అనేది లూజ్ కాకుండా మెత్తగాను గట్టిగా అయ్యే వరకు రుబ్బుకొని ఒక బౌల్లో పోసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పు ఉడికిందో లేదో విజిల్ పోయాక మూత తీసేసి ఇలా ఉడికిందో లేదో చెక్ చేసుకొని గరిటె తీసుకొని ఇలా చేతితోటి ఇలా అంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఒక జల్లి బుట్టలో వేసి వాటరు పోయేంత వరకు ఆరబెట్టుకొని ఇలా ఆరాక మిక్సీలో వేసేసి 1 కప్ శనగపప్పుకి 1 కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేశాక కళాయి పెట్టేసి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి పూర్ణం పిండిని వేసేసి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని ఇది ఉడికాక కంప్లీట్గా చల్లారిపోయాక చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా చిన్న చిన్న పూర్ణాలని చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ఒకటి చేసుకుంటూ ప్లేట్లో పెట్టేసి పూత పిండిలోకి 1 స్పూను సాల్ట్, 1 స్పూన్ సోడా ఉప్పు వేసి ఇలా మిక్స్ చేసుకొని పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఇప్పుడు పూర్ణాన్ని వేసేసి పిండిని ఇలా చేతితోటి అని ఇలా 2 ఫింగర్స్తో అని ఒక్కొక్కటి వేసుకుంటూ ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఇలా ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు పూర్ణాలు అనేది. పూర్ణాలు పిండి బయటికి రాకుండా పేలకుండా ఉండాలంటే నేను చెప్పే కొలతలతో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, ఈజీగా
అన్నాన్ని మెత్తగా ఉడికించుకొని 1 కప్ రైస్ తీసుకొని ఇలా మెత్తగా మెదిపేసి 1 స్పూన్ సాల్ట్, 1 కప్పు తీయటి పెరుగు వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. కొద్దిగా లూజ్గా కలిపి పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడానికి కళాయి తీసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి ఎండుమిర్చి, తిరుగుమాత దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా మిరియాలు, జీడిపప్పు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నాక ఇందాక కలిపెట్టిన దద్దోజనంలోకి ఇలా వేసేసి మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసి అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు దద్దోజనం అనేది. పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి అన్నాన్ని ఉడికించి పెట్టుకొని ఇలా ఆరబెట్టుకొని కొద్ది 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే అన్నం అనేది పొడి పొడిలాడుతుంది. ఒక 3 నిమ్మకాయలు తీసుకొని ఇలా జ్యూస్ లాగా చేసుకొని పోసి కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని
పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఒక చిటికెడు పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందాక కలిపి పెట్టిన రైస్లోకి వేసేసుకొని పులిహోర బాగా కలుపుకోవాలి. కలిసేటట్టు మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకొని పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. బొబ్బర్ల గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి 2 కప్స్ బొబ్బర్ల పప్పు తీసుకొని నైటే నానబెట్టుకోవాలి. ఇలా నీట్గా కడుక్కొని నానబెట్టుకొని నీట్గా కడుక్కొని ఒక జల్లి పుట్టలో వడపోసి గ్రైండర్లోకి వేసేసుకోవాలి. ఇలా పిండి అనేది మెత్తగా రుబ్బు పెట్టి గిన్నెలోకి వేసేసుకొని పచ్చిమిర్చి, అల్లము మెత్తగా పేస్ట్ పట్టి అందులో వేసేసి కొద్దిగా నానబెట్టిన బొబ్బర్ల పప్పు కొద్దిగా వేసుకొని కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర వేసి ఇలా బాగా కలిపెట్టి పక్కన పెట్టేసుకొని కర్చీఫ్ కానీ ఏదైనా కవర్ కానీ చేయితో చేసేస్తే అలా చేసుకొని ఒక్కొక్కటి వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ ఫ్రై అయ్యేటట్టు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి గారెలు అనేది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ బాగా కాలేటట్టు ఫ్రై చేసుకొని అంతే తీసేసుకోవడమే. ఈ 5 రకాల ప్రసాదాలు అనేది రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన 5 రకాల ప్రసాదాలు ఈజీగా చేసుకోవచ్చు. మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.